A7 news Andhra.
కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలన్నీ అర్హులైన వారందరూ పొందాలని ఏలూరు జిల్లా SC మోర్చా వైస్ ప్రెసిడెంట్ బడుగు శ్రీకాంత్ గారు తెలిపారు.
మీడియా మిత్రులకి నా వందనాలు. విషయం ఏంటంటే, బీజేపీ పార్టీ జనాలకి దగ్గర అందుబాటులో పెన్షన్ కానీ, రుణమాఫీలు కానీ, రైతు భరోసా కానీ, మరి ఇంటింటి పంపు, కుళాయి పంపులు కానీ, రేషన్ బియ్యం కానీ, ప్రతి ఒక్కటి మిషన్లు కానీ అన్ని విషయంలో మోడీ గారి ప్రభుత్వం ముందు ఉంది.
ఆయన శనివారం మీడియాతో మాట్లాడారు.
మనం కూడా మళ్ళీ మోడీ గారిని గెలిపించుకుని మళ్ళీ 5 సంవత్సరాల వరకు, ఇంకా 5 సంవత్సరాల వరకు కొనసాగాలని అనుకుంటున్నాం. ఇప్పుడు కూడా మన ఆంధ్రాలో ఇప్పుడు ఇక్కడ కూడా ఈసారి కొన్ని సీట్లు కూడా వస్తాయి. ఈసారి కంపల్సరీగా ఆంధ్రాలో సీట్లు మోడీ బీజేపీ పార్టీ కంపల్సరీగా ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా గెలుస్తారు. ఇప్పుడు ప్రభుత్వం బాగా మారిపోయినది. జనాలు కూడా ఎవరిస్తున్నారు ఏంటి అని ప్రతి ఇది కూడా తెలిసిపోయారు. ఇప్పుడు ఏదన్నా రైతు ఏదన్నా అవసరం వచ్చిందంటే పాస్బుక్ కానీ, అడంగిలకు కానీ, లోన్ తీసుకోవడానికి కానీ, ఏదన్నా కానీ రైతు ఆఫీస్కి వెళ్తే రైతుని నిర్లక్ష్యం చేసి రేపురా మాపురా అని ఇట్లా ఒక వారం పాటు తిప్పిస్తున్నారు. ఏంటయ్యా, నేను నా భూమి మీద నా పాస్బుక్ ఇవ్వమని నేను అడుగుతుంటే, ఏమండి మీకు అది లేదు ఇది లేదు అని చెప్పి ఎంఆర్ఓ గారు చెప్పి ఆర్ఐ గారు, విఆర్ఓ ఇట్లా కాలయాపన జరుపుతున్నారు. కనుక మేము వెళ్ళి మోడీ గారు పార్టీలో నాయకుల దగ్గరికి వెళ్ళి మాట్లాడి, అయ్యా మరి నేను పాస్బుక్లు అడగిలో ఇవన్నీ అడుగుతుంటే రేపురా మాపురా అని వాటికి వారం రోజులు మరి తిప్పుతున్నారయ్యా, సమాధానం లేదు ఏమీ లేదు. కనుక మీరన్నా చేసి పెట్టండి అయ్యా, మీరు చేస్తారు, మీకు పార్టీ కోసం ఖచ్చితంగా ఉన్నారు, చేస్తారు, ప్రజల కోసం మీరు ఉన్నారు. ప్రతి వాళ్ళు కూడా ఎవరైనా మోడీ గారు మనుషులు ఉన్నారు, వాళ్ళు కంపల్సరీగా చేస్తారు, మన కోసం ఎంతో పనిచేస్తారు. పనులన్నీ మానేసైనా సరే అతను పనిచేసి పెట్టి అడుగుతారు. మన మోడీ గారి ప్రభుత్వం విషయంలో కానీ అన్నింటిలో కానీ చేస్తారు. దాంట్లో మోడీ గారి ప్రభుత్వం విషయంలో మట్టుకి ఎటువంటి ఆలస్యం లేదు. పని జరగాలంటే ఆ నాయకులు చేస్తారు, జిల్లా నాయకులు చేస్తారు, ఇక్కడ జిల్లా నాయకులు, తర్వాత డివిజన్ నాయకులు మొత్తం అందరూ కలిసి పనిచేసి ఆ రైతుని అతనికి ఏదైతే కావాలో అది చేపించి సంతోషపెడతారు. ఆ రైతు ఎట్లా వదిలిపెట్టబుద్ధి అవుతుంది ఈ పార్టీని, మోడీ గారి ప్రభుత్వాన్ని ఎట్లా వదిలిపెట్ట, అట్లాగే అట్లా చాలామంది జనం కూడా చాలా ఇది చేసుకుంటూ ఉంటారు.
ఇప్పుడు పాస్బుక్ కూడా వచ్చింది అతనికి, అన్నీ వచ్చినాయి. కానీ ఎంఆర్ ఆఫీస్ కాడికి వెళ్ళి ఇతను వెళ్ళి వేరే వాళ్ళకి ఇంకొక అతనికి చెప్తున్నాడు. ఏంటయ్యా ఇట్లా జరిగింది, ఇట్లా జరిగిందా బాబు, అక్కడికి వెళ్ళాయా, మరి మోడీ గారు మనుషులు ఉన్నారు, పలానా చాట ఆఫీస్ ఉంది, ఆఫీసులో నాయకులు ఉన్నారు, నాయకుల దగ్గరికి వెళ్ళి మనం మాట్లాడాలి, మన ప్రతి విషయంలో కూడా మనం వాళ్ళు అందుబాటులో ఉన్నారు, న్యాయం కోసమే కూర్చున్నారు అని మనం కూడా చెప్పి తెలుసుకునే విషయాలు, లోన్స్ కానీ ఏమన్నా కానీ ప్రతి ఒక్క పని కానీ, కరువు పని కానీ, ఇంకో పని కానీ, కరువు కార్డు పని కానీ, సమస్యలు అన్నీ ఫ్రీగా వచ్చి గవర్నమెంట్ ఇచ్చే పని ప్రతి ఒక్క పథకం కూడా చేసి శుభ్రంగా మనం అందరం ముందుకెళ్దామని. కానీ ఈ మోడీ గారు సభ్యత్వాలు చేసుకొని అందరూ ప్రతి మండలానికి, ప్రతి డివిజన్కి, ప్రతి జిల్లాకి, ప్రతి సంస్థలో అందరూ కూడా ఈ మోడీ గారు సభ్యత్వాలు చేపిస్తున్నారు. కనుక మనం అందరం కూడా ఆ సభ్యత్వాలు చేసి మనం ముందుకి చైతన్యంగా ముందుకెళ్ళిపోదామని చెప్పేసి మీ అందరికీ నా నమస్కారం తెలియజేస్తున్నా. ఇట్లు బడుగు శ్రీకాంత్. నమస్తే.